Hello friends, ఈరోజు మా ఆయన కిచెన్లో మా కోసం ఎగ్ రైస్ చేస్తాడంట. నా కోసం అంటే పాపకి బిర్యానీ తినిపిస్తున్నాము. ఎట్లా చేస్తుండో చూద్దాము, ఆయనకు తెలియదు. ఆయన కిచెన్లో ఉండు, నేను పాపకి ఇంకా బాబుకి తినిపిస్తున్నా, పాప తింటుంది. సో అందుకని ఎగ్ రైస్ చేయొచ్చు కదా ప్లీజ్ అని అడిగితే ఏం అడగకుండా పోయిండు చేస్తానని. సో ఎట్లా చేస్తుండో చూద్దాము, ఆయనకు తెలియదు. దొంగ చూసినావా?
కారం లేదు, కారం లేదండి.
పోసుకోవాలి, ప్యాకెట్లో ఉంటుంది.
ఎక్కడ
ఏం చేస్తున్నావు? ఆయిల్ పోసి దాన్ని తిప్పుతున్నావా? తడిస్పూన్ సరిపోతాయి గుడ్లు.
అదే గుడ్లు సునగా అన్నట్టు నాకు అక్క పడుతుంది గుడ్లు వెళ్తారు.
ఆ ప్యాకెట్లో ఆపిచ్చినావు కదా, ట్యాప్ అయిపో, హ్యాండ్ వాష్ చేసుకుంటా. ఫస్ట్ టైం ఆయన ఎన్ని ఇన్ని రోజులకి ఇప్పుడు చూసిండా మా కిచెన్లో. అలా కొడుకేమో పిలుస్తా ఉన్నాడు మ్యా మ్యా అనుకుంటా. అలా ఉందమ్మా మసాలా మారుతుంది గిన్నె, చిన్న పెట్టుకో. పొగలు వెళ్తున్నాయి గుడ్లు వలగొట్టే, చిన్న పెట్టు స్టవ్. ఆయన cooking చేస్తుండు నా కోసం. ఏ దూరం ఉండు, దూరం ఉండు. ఎవరైనా తింటున్నావా? తిను ఫస్ట్, తినుకుంటూ తాగు. మా పాపకి అన్నం తినబెట్టాలంటే ఒక గగనం మాకు. తినదు తొందరగా, సతాయిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే కుక్ చేస్తుండు. Thank you so much అండి. అలా వాటర్ లేవురా, పడతావు. వాటర్ ఉన్నాయి అనుకుని కాలు పెడదాం అనుకుంటు పాపం. దా మౌత్ వాష్ చేస్తుందా? బాబుది అయిపోయింది తినడము. దా కన్నీ కన్నీళ్ళు, పప్ప మన కోసం అమ్మమ్మ కుక్ చేస్తుండు. కన్నీళ్ళు దా కన్నీళ్ళు. మా ఊరికి మౌత్ వాష్ చేయాలి. తింటున్నావా తల్లి? పోయమ్మా. తిను తిను. ఉప్పు కారం వేయమ్మా దానిపైన, పచ్చి ఎగ్గులాగా ఉంటుంది.
ఆమ్లెట్ అవుతుంది, ఆమ్లెట్ అవుతుంది, వేడి
ఏమైంది
వేడిగా ఆమ్లెట్ అవుతుంది.
ఏమైంది? ఏంటి పైకి? ఆమె రిమోట్ ఏదో వస్తలేదంట. అగా ఎగ్ రైస్ చేయమా.
అదే వస్తున్నా.
అందరు మా ఆయన ఏమంటారు?
మిక్కీ మౌస్ కావాలి నాకు.
నా ఫోన్ తీసుకున్నాడు.
ఏమైందిరా? ఏంది నీది? ఏది అది? ఏది నీది? ఏది? అబ్బా ఇద్దరు ఎట్లున్నారు చెడ్డీలు వేసుకొని. అర్థమైందా? ఒకరోజు వంట చేస్తే తెలుస్తుంది కిచెన్ ఎట్లుంటుందని. ఏంది ఒకసారి ఇక్కడ చూడు.
జేబీ
జుజుబియా. సరే, ఈరోజు నుంచి మా ఆయననే cooking చేశాడంట.
మా ఆవిడ ఆఫీస్కి వెళ్తుందంట.
Okay done. చెప్పండి మీరే ఇంట్లో ఉండి చేస్తే తెలుస్తుంది.
వెళ్ళండి ఆఫీస్కి వెళ్తుంది.
కారం పడుతుంది, కింద పడిపోతుంది. మా వాడు ఉన్నాడు. కిచెన్ ఎంత అవుతుందో చూద్దాం. ఓం కావాలమ్మా నీకు? ఏంది నీది? అడుగు మెల్లి మూత తీసుకుని నాది అంటుండు. నీదా? మౌత్ వాష్ చేసుకోవా తల్లి?
ఇది ఉన్నది కారంది.
స్పైసీ తల్లి అది. అమ్మో స్పైసీ బాక్స్ ఇది. అమ్మ గుడ్డు గుడ్డు ఉందమ్మా, అడుగుతుంది. ఒక గుడ్డు ఈయన పెట్టేసిండు, ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం ఎగ్గునే. మౌత్ వాష్ చేసుకోవా? నేనే చేయాలా? ఊకే నీకు రాదా?
మసాలా వేసినావా?
కొంచెం వేసినమ్మా చికెన్ క ఎంతసేపు రా కిరణ్, ఎంతసేపా? మేమైతే చప్పున చేసేస్తుండే నేను ఎంతసేపు.
అందుకే అట్లుంటుంది.
ఇది చూడు, ఇది చూడు ఒకసారి చెప్పు
వడి
చెప్పు. నీకేం కావాలి గున్ను? ప్లీజ్ గున్ను. పో అక్క పో, మళ్ళీ వచ్చిందిరా పో.
సరే చెప్తాను, ఏం కావాలి? ఏం కావాలి? ఏం కలిపాను?
మా ఆయన కుక్ చేస్తుండే ఈరోజు. పప్ప కుక్ చేస్తుండే. అమ్మమ్మ తింటావా నువ్వు? అమ్మమ్మ తింటావా? ఏం కావాలి? అక్క చాక్లెట్ చూసిండు వాడు, రోజు వాళ్ళ అక్కకు ఒకటి ఇస్తాడు సెల్ఫ్లో. ఇయ్యి అంటుండు. నాది అక్కది. మా ఆయన బిజీగా cooking చేస్తాడు. చెఫ్ అయిపోతావు ఇక. ఏమైంది?
అయిపోయింది.
అయిపోయిందా? ఏమో పేరుస్తున్నావు దాన్ని. ఇయ్య చూడడానికి అయితే కలర్ఫుల్గా ఉంది కానీ అగో అన్నీ ఎట్లా పడేసింది చూడండి మొత్తం. ఇగో అబ్బా బా బా. ఓం కావాలి చాక్లెట్ ఓపెన్ చేయాలా? నీకు సగం నాకు సగం, ఓకేనా?
It it బాగుందా? బాలే. చెఫ్ బై రవికిరణ్ అయిపోయిందా? చెమటలు వచ్చేసినాయి ఒక్కరోజు cooking చేస్తేనే. అయ్యో
జుజుబి జుజుబి ఎస్.
జుజుబియా? రోజు ఒక వంట చేస్తావు అయితే?
తినేటోళ్ళు ఉండాలి కానీ మా నుంచి రోజు కొన్ని విచిత్రమైన వంటలు వెలువడతాయి.
ఓకే, నువ్వేంటి మరి ఇప్పుడు?
నా మా బాబు నాకేమో ఇస్తాడు నాకు నీ
ఫ్రెండ్స్ ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్, మా husband చేసిన egg rice, omelette egg rice. ఇగ్గో ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను. దామా దా, నువ్వు తిన్నావా ఏమైనా? బాగాలేదు అంటున్నావు. ఆమ్లెట్ ఎగ్ రైస్ ఇక ఆమ్లెట్ ఆమ్లెట్ ఉంది ఇది. సో ఇప్పుడైతే ఎన్
మా కొడుకు ఎంతో కుతూహలంగా ఎదురు చూస్తున్నాడు. అయిపోయిందా?
పప్ప చేసింది టేస్ట్ చేయవా తల్లి ఎగ్ రైస్? చేస్తావా?
నోట్లేస్తే కరిగిపోతుంది,
ఎట్లుంది రవికిరణ్?
నోట్లేస్తే కరిగిపోతుంది.
నోట్లో వేస్తే కరిగిపోతుందా? ఏం వేసినావు? ఉప్పు అంతగానో వేసినావా? సో ఫ్రెండ్స్ ఉప్పే లేదు అసలు,
ఉంది ఉంది డబ్బలా.
డబ్బాలు ఉంది దేంట్లో లేదు. మా వాడు మేము తినేటప్పుడు మాకు వడ్డిస్తాడు అనమాట, చిన్న బాబు. మా పాపకి మాకు సంబంధం లేదనమాట, ఆమె చెత్తబుడ్లకి వెళ్ళి తెచ్చుకున్నాం మేము. సో అందుకనే ఆమె మా దగ్గరికి రాదు, ఆమె చెత్త చెత్తబుట్టలకి వెళ్ళి తెచ్చుకున్నాము. మేమైతే తింటున్నాం, బాగానే ఉంది కానీ కొంచెం సాల్ట్ తక్కువ చేసిండు. పర్లే, చెయ్యొచ్చు అప్పుడప్పుడు వంటలు. సో ఫ్రెండ్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye, thank you for watching this video. So bye. Daddy.